మీ పేరు?
సండ్ర శ్రీనివాస్ అండి, యాక్షన్ అండి,
ఏం చేస్తుంటారు? ఓకే. మీ ఏ నియోజకవర్గం?
మండపేట మండలం.
మండలం. ఓకే. సరే, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! ఓకే. ఏ పార్టీ గెలవాలని ఉంది మీకు?
వైఎస్ఆర్ గెలవాలని ఉందండి.
ఎందుకు?
అభివృద్ధి పనులు బాగా చేశారు కట్టండి.
హుహు. మీ పథకాలు వస్తున్నాయా?
బోలు పథకాలు వస్తున్నాయండి.
ఏమేమి వచ్చినాయి మీకు పథకాలు?
మొత్తం పథకాలు అంటే లెక్కలేని పథకాలు అన్నీ వచ్చాయండి.
ఓకే.
నేను నాకు ఆపరేషన్ చేయించుకుంటేనే 3 లక్షల రూపాయలు నాకు వైద్యం చేయించారండి.
హ్మ్.
మన మండపేట మండలం ఏగులు చూస్తారు 3 సంవత్సరాల దగ్గర తప్పండి మాకు ఏ ఉపకారం చేయలేదండి అసలు. మాకు అసలు ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు కూడా చూసి కూడా కన్నెత్తి చూడలేదండి.
హ్మ్.
మా thota trimurthulu గారి ఇంటింటికి గడపకి వచ్చిన మా గుడి 3 సంవత్సరాలు ఆగిపోయిందండి. వినాయకుడి గుడి ఆడమ్మగా అందరం అడిగామండి. అందరం అడిగితే కోర్టు వాళ్ళు కూడా కదా, సీఎం గారు వాళ్ళు కదా, పెద్ద మంత్రి వాళ్ళు కూడా అవతనాడు వేగులు చూస్తారండి.
హ్మ్.
ఇదేంటి బాబు మీరు కట్టుకున్న వాళ్ళు, మీరు మీ పార్టీ వాళ్ళు ఇలాగ ఆపారు కదండి, కొంచెం చూడండి బాబు, మేము అంతా బతికి గుడి మీద, వినాయకుడి గుడి మీద అని మేము చెప్పండి. అది మీరు ఎన్ని చెప్పినా కానీ అవధి గుడి పాన్ అన్నట్టుగా చెప్పండి. అలాగే మళ్ళీ మాకు రైతు పోయేసారు డబ్బులు జగ్గిరెడ్డి గారి ఇలాగండి నడిచిపూడి గ్రామంలో పడ్డదండి. జగ్గిరెడ్డి గారి పడితే 2000 మంది రైతులు అందరూ వెళ్ళి అడిగామండి ఎమ్మెల్యే గారిని. ఇదైతే ఎక్కడ పెడితే మన పడపోతుంటే ఆఫీస్కి రండి అది చూస్తానండి. ఆఫీస్కి మన్నాడు పొద్దున్న వెళ్ళామండి, 2000 మంది వెళ్ళామండి. 2000 మందికి వెళ్తే కారు ఎక్కేసి వెళ్ళి పోండి ఏం పర్లేదు అని వేగులు చూస్తారండి. అంటే వేగులు చూస్తారు ఈ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, వీళ్ళిద్దరూ ఏకమయ్యి మా రైతు మిత్రులు డబ్బులు దెబ్బేశారండి.
ఓహ్!
వాళ్ళిద్దరూ దెబ్బేశారండి.
హ్మ్.
వాళ్ళిద్దరూ మేము ఆల్రెడీ సవాల్ చేసి కూడా రైతు అందరం కూడా వెళ్ళి ధర్నాలు కూడా చేసామండి అక్కడ మండపేట ఆఫీస్కి రండి.
హ్మ్.
అన్ని చేసిన ఏం లెక్క కూడా చెప్పకుండా కారు ఎక్కేసి వెళ్ళిపోయండి. మొన్న కూడా వచ్చారండి. మొన్న వచ్చిన కూడా నేను అదే మాట అడిగాను జోసరారు, ఏమని జోసరారు ఎలా వచ్చారు, ఏడుగురు బిఎస్ఆర్ గారు ఉన్నారని ఎవరు మీరు, మరి ఇవాళ మీరు ఎందుకు వచ్చారు ఒకటికి మమ్మల్ని ఎప్పుడు కొన్ని చూడలే మా గుడి ఆగిపోతుందని మేము దగ్గర 3 సార్లు వచ్చాను నేను గతంలోనే. 3 సార్లు వచ్చినప్పుడు కూడా అబ్బాయి నాకు తెలీదు అన్నట్టుగా చెప్పారు, మీరు ఇవాళ ఎందుకు వచ్చారని ఓట్ల గురించి నాన్న చేయలేదని అది ఒకటి చెప్పారండి. తర్వాత మా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు పుంతల గురించి అండి. ఆయన 3 సంవత్సరాల దగ్గర పుంతల గురించి వెళ్ళి అడిగామండి. రోపు పోతాం మోపోతాం రోపు పోతాం మోపోతాం అలాగే టీడీపీ నాయకులే మమ్మల్ని తీసుకెళ్ళే తప్పండి ఏ రోజు రోడ్డు పోయలేదండి. మొన్న మా త్రిమూర్తి గారు వచ్చిన తర్వాత ఆ రోడ్డు ఫోన్ చేయండి, పుంతల రైతులు పుంత రోడ్లు అండి.
హ్మ్.
త్రిమూర్తి గారు వచ్చిన తర్వాత కూడా 3 సంవత్సరాలు అయినా కానీ చాలా అభివృద్ధి పనులు గట్టిగా చేశాడండి మాకు ఆయన. సిమెంట్ రోడ్లే కాదు మాకు ఏదైనా చేశాడండి ఆయన.
ఓకే.